ఒక ప్రైజ్ లార్డ్. ఇవి తంగేడు పూలు. తంగేడు పూలు అనేటివి ఈ మాదిరి పూస్తూ ఉంటాయి చెట్లు. ఇలాగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా తంగేడు పూలు. చెట్లంతా కూడా ఇలాగా తంగేడు పూలు పూస్తున్నాయి. కొన్ని కాయలు కూడా కాస్తున్నాయి. తంగేడు పూలు పూసి కూడా కాయలు కాయడం జరిగింది. మీరు ఎప్పుడైనా తంగేడు పూలు ఇంతగా చూసినారా? చూసింటే కామెంట్ చేయండి. తంగేడు చెట్లలో ఇట్లా పూలు పోయడం, ఇవన్నీ తంగేడు పూలే. చూడండి, చుట్టు చుట్టుపక్కల తంగేడు పూలు అనడం మనం గమనిస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయో.